కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం మైపాడులో ఘనంగా జరిగిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం మైపాడు బీచ్లోని సముద్ర తీరాన నిర్వహించిన యోగా శిక్షణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తీక్ యోగా స్థలానికి వేలాదిగా తరలి వచ్చిన ప్రజలు ఈ సందర్భంగా ప్రశాంతి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమాన్ని కోవూరు ఘనంగా నిర్వహించడం చాలా సంతోషం ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా తప్పనిసరి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని జిల్లాలో ఎన్ ఎనభై లక్షల మందిని ఎన్రోల్ చేశారు యోగాపై గ్రామ స్థాయిలో అవగాహన కల్పించి ప్రజలను ప్రోత్సహించాలి ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తీక్ మాట్లాడుతూ యోగా సకల రోగాల నివారణకి ఒక చక్కటి పరిష్కారం జిల్లాలో ఇప్పటికే నూట మంది యోగా మాస్టర్స్ ని గుర్తించాం ఇప్పటికే ఏడు వేల ట్రైనర్స్ ని రెడీ చేశాం వారితో గ్రామ స్థాయిలో యోగా తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నాం జస్ట్ మొత్తం కింద దాకా తీసుకురాకుండా ముందుకు చూడండి తిప్పండి శ్వాస వదులుతూ ముందుకు చూడండి ఇప్పుడు మూడో వేరియేషన్ చేయబోతున్నాము శ్వాస తీసుకోండి శ్వాస వదులుతూ మీ మెడని నెమ్మదిగా కుడివైపుకి భుజం మీదకి వంచండి శ్వాస వదు శ్వాస వదులుతూ మెడని కిందకు వంచండి శ్వాస తీసుకుంటూ మెడను పైకి లిఫ్ట్ చేయండి మీరు ఎంత దూరం వంచగలుగుతారో శరీరాన్ని అంత దూరం వంచండి వన్ టూ త్రీ ఫోర్ ఏదో ఒక పాయింట్ మీద ఏకాగ్రతతో చూస్తూ ఉండండి మాత్రమే మీ వెన్నెముక్కలు వంచండి ఆల్రెడీ స్లిప్పర్ తీసుకో వెన్నెముక్క సంబంధించి సర్జరీ అయి ఉన్న వెన్నెముక్క సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటే వృక్ష ఆసనం నెమ్మదిగా బ్యాలెన్స్ చేయండి కళ్ళు మూసుకోకూడదు ఈ ఆసనంలో ముందు వైపుకు చూడండి ఏదో ఒక పాయింట్ కాన్సంట్రేట్ రిలీజ్ చేసేయండి చేతులు తీయండి ఇప్పుడు దండాసనంలో నుంచి వజ్రాసనంలోకి వెళ్ళండి వజ్రాసనము వజ్రాసనముగా చాతిభాగాన్ని త్రికోణండి శ్వాస వదులుతూ మకారం పలకండి బొటన్ వేలుని చెవిని క్లోజ్ చేయడానికి యూస్ చేయాలి నెమ్మదిగా ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి తీసుకొచ్చాక కుడి నాసికని క్లోజ్ చేసి ఉంచండి ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి నాసికతో శ్వాస వదలండి కుడినాసికతో శ్వాస తీసుకోండి ఎడమ నాసికతో శ్వాస వదలండి ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి నాసికతో శ్వాస వదలండి నాసికతో శ్వాస తీసుకోండి ఎడమ నాసికతో శ్వాస నెమ్మదిగా అరచేతులు రబ్ చేసుకొని కళ్ళ మీద ఉంచండి స్లోగా కళ్ళు తెరవండి ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్టేట్ గవర్నమెంట్లో జరుగుతున్న ఈ యోగాంధ్ర ప్రోగ్రాం కలెక్టర్ గారితో తదితర అధికారులతో యోగా ఉపాధ్యాయులతో అందరితో కలిసి చేయడం ఇక్కడ మన కొవ్వూరు నియోజకవర్గంలో మైపాడు బీచ్లో చేయడం చాలా గొప్పగా అనిపించింది ఏదైతే మన ముఖ్యమంత్రి గారు హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారో అది ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఈ యోగాని చేసి నిత్యము అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా అందరికీ కోరుకుంటున్నాను ఇవాళ టూరిజం శాఖ ఆధ్వర్యంలో కొవ్వూరు శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మైపాడు బీచ్ నెల్లూరు జిల్లాలో మైపాడు బీచ్ దగ్గర యోగాంధ్రలో లో భాగంగా యోగా ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది జిల్లాలో కూడా మనము సుమారుగా ఎనిమిది లక్షల మంది సిటిజన్స్ని యాక్టివ్ యోగా ఎంతూజియాస్ కింద రిజిస్ట్రేషన్ చేశాము అదేవిధంగా సుమారుగా వన్ ట్వంటీ మాస్టర్ ట్రైనర్స్ని కూడా ఐడెంటిఫై చేసి ఈ రోజు నుంచి మనము జిల్లాలో సిటిజన్స్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము యోగాకు సంబంధించి సో ఐ రిక్వెస్ట్ ఈచ్ అండ్ ఎవ్రీ సిటిజన్ ఆఫ్ నెల్లూరు టు టేక్ పార్ట్ ఇన్ దిస్ యోగా యోగా అనేది చాలా మంచి హెల్దీ లైఫ్ స్టైల్కి శ్రీకారం చూడుతుంది కాబట్టి ఇనిషియేటివ్లో ప్రజలందరూ కూడా పాల్గొనాలని మరొకసారి మనం చేసుకుంటున్నాను థ్యాంక్ యూ